కార్తీక మాసంలో ఎక్కువగా కైలాసగిరి వ్రతం చేసుకుంటారు కదండి. సో అలాగే మా చిన్న వియ్యపురాలు కూడా ఈ వ్రతం చేసుకున్నారు. మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా అక్కడికి వెళ్ళాము. అక్కడికి మా పెద్ద వియ్యపురాలు, మా చెల్లెళ్ళు, మా తోటికోడళ్ళు, చుట్టాలు అందరినీ కలిసే అవకాశం వచ్చింది.
మొట్టమొదట కాళ్లకు పసుపు పారాణి పెట్టాకే ఈ లాంఛనాలన్నీ చేస్తారట. కన్నే ముత్తైదవులు అని చెప్పేసి నా మనవరాలు శ్రీహితను, ఆ తర్వాత మా చెల్లి కూతురు ఉంది అనమాట శ్రీకృతి, వీళ్ళని కూడా పిలిచి వాళ్ళు పసుపు కుంకుమ పెడుతుంటే వాళ్ళైతే తెగ ఫీల్ అయిపోతున్నారు, ఇదేంటి మాకు ఇంత మర్యాదలు చేస్తున్నారు అని చెప్పేసి.
అయితే వీళ్ళు శివాలయంలో గౌరీదేవిని పూజించి ముత్తైదులందరికీ కూడా ఎటువంటి విచక్షణ లేకుండా సాక్షాత్తు గౌరీదేవి స్వరూపాలుగా భావించి వచ్చిన ముత్తైదులకు పసుపు, కుంకుమ, పూలు, పళ్ళు ఇస్తున్నారనమాట. దానికి ఒక లెక్క ఉంటుందిట.
నుదుటన కుంకుమ, కంఠానికి మంగళసూత్రం, చేతులకు కంకణాలు, ముక్కు పుడక, పాదాలకు మెట్టెలు, ఇవి ఐదు కూడా కలిగినటువంటి స్త్రీ
అంటే తన భర్త యొక్క పంచప్రాణాలను తన శరీరం లోపల ఐదు చోట్ల భద్రం చేసేటటువంటి స్త్రీ ముత్తైదువుగా పిలువబడుతుంది. ఇక్కడ మనకు సనాతన భారతీయ సంప్రదాయం తెలియజెప్తుంది కదండి. భారతదేశంలో పుట్టడం మన అదృష్టం, మనకు గౌరవం.
ఈ కాలం పిల్లలు ఇదంతా తెలుసుకోవాల్సిన విషయం. ఇకపోతే మేమంతా కూడా అక్కడ కార్తీక మాసం కదా, మంచిగా వనభోజనాలు చేసినట్టుగా అందరం చక్కగా భోజనాలు చేసి సరదాగా కాసేపు ఉండి అందరం ఎంజాయ్ చేసామన్నమాట.
ఇది నీ కాలు చూపించి, ఇది నీ కాలు చూపించు అని చెప్పేసి సరదాగా అప్పుడెప్పుడో మన పెళ్ళిళ్ళల్లో పెట్టుకున్నాం కదా వదిన ఇలా అని చెప్పేసి సరదాగా నవ్వుకుంటూ,
సో ఇలా అప్పుడప్పుడు గెట్ టుగెదర్స్ పెట్టుకుంటే సూపర్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా.
మరి మీరేమంటారు?